తొమ్మిది.
మిగిలే తొమ్మిది.
తొమ్మిది చిలకలు.
తొమ్మిది చిలకలు.
తొమ్మిది చిలకలు.
తొమ్మిది చిలకలు.
తూగుచుండగా.
తూగుచుండగా.
యాక్సిడెంట్స్ వాళ్ళు ఎంత ఉత్సాహంగా ఉంటారో. తొమ్మిది చిలకలు.
తొమ్మిది చిలకలు.
తూగుచుండగా.
తూగుచుండగా.
తూగలేక ఒకటి సచ్చే.
తూగలేక ఒకటి సచ్చే.
మిగిలే ఎనిమిది.
మిగిలే ఎనిమిది.
ఎనిమిది చిలకలు.
ఎనిమిది చిలకలు.
ఎనిమిది చిలకలు.
ఎనిమిది చిలకలు.
ఎగురుచుండగా.
ఎగురుచుండగా.
ఎగిరిస్తే భలే ఎగురుతారు. ఎగిరి ఎగరలేక ఒకటి సచ్చే.
ఎగరలేక ఒకటి సచ్చే.
మిగిలే ఏడు.
మిగిలే ఏడు.
ఏడు చిలకలు.
ఏడు చిలకలు.
ఏడుస్తుండగా.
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 ఏడవలేక ఒకటి సచ్చే.
ఏడలేక ఒకటి సచ్చే.
మిగిలే ఆరు.
మిగిలే ఆరు.
ఆరు చిలకలు.
ఆరు చిలకలు.
అరుస్తుండగా.
అరుస్తుండగా.
అరవలేక ఒకటి సచ్చే.
అరవలేక ఒకటి సచ్చే.
మిగిలే ఐదు.
మిగిలే ఐదు.
ఐదు చిలకలు.
ఐదు చిలకలు.
ఆడుచుండగా.
ఆడుచుండగా.
ఆడలేక ఒకటి సచ్చే.
ఆడలేక ఒకటి సచ్చే.
మిగిలే నాలుగు.
మిగిలే నాలుగు.
నాలుగు చిలకలు.
నాలుగు చిలకలు.
నవ్వుచుండగా.
నవ్వుచుండగా.
నవ్వలేక ఒకటి సచ్చే.
నవ్వలేక ఒకటి సచ్చే.
మిగిలే మూడు.
మిగిలే మూడు.
మూడు చిలకలు.
మూడు చిలకలు.
మూలుగుచుండగా.
మూలుగుచుండగా.
మూలగలేక ఒకటి సచ్చే.
మూలగలేక ఒకటి సచ్చే.
మిగిలే రెండు.
మిగిలే రెండు.
రెండు చిలకలు.
రెండు చిలకలు.
రుబ్బుచుండగా.
రుబ్బుచుండగా.
రుబ్బేవాళ్ళు లేరు సార్. రుబ్బేవాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు పాపం. రుబ్బుచుండగా.
రుబ్బుచుండగా.
రుబ్బలేక ఒకటి సచ్చే.
రుబ్బలేక ఒకటి సచ్చే.
మిగిలే ఒకటి.
మిగిలే ఒకటి.
ఒక్క చిలక.
ఒక్క చిలక.
అది కూడా ఉండలేక చచ్చిపోయే. మిగిలే.
సున్నా.